హాయ్ సార్, నమస్తే. నా పేరు Gopal, Julurupadu headquarter Superior company నుంచి మాట్లాడుతున్నాను. ఈ సుపీరియర్ అగ్రి సైన్స్ వారి ఫిట్ అనే మందుని మనం అన్నార్పాడు గ్రామం, జూలూరుపాడు మండలంలో ఒక రైతు 6 ఎకరాలు కాటన్ వేసిండు. దానికి ఈ సుపీరియర్ అగ్రి సైన్స్ వారి ఫిట్ అనే మందుని స్ప్రేయింగ్ చేశారండి. అది కొట్టక ముందు అంటే బాగా పురుగు ఉండేదని చెప్పేసి మన సుపీరియర్ అగ్రి సైన్స్ వారి ఫిట్ అని స్ప్రేయింగ్ చేయించాను. 6 ఎకరాలకి స్ప్రేయింగ్ చేశారు రైతు. ఆ రిజల్టు మనం రైతుని అడిగి తెలుసుకుందాం. ఏ విధంగా పనిచేసింది, ఎలా పనిచేసింది, దానివలన ఏమేం పోయిందని చెప్పేసి రైతు నోటి ద్వారాగానే మనం రైతులకి తెలిసేటట్టు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, చెప్పండి, మీ పేరు చెప్పండి.
గోపాల్, గుగులోత్ గోపాలు, అనార్పాడు పంచాయతీ, జూలూరుపాడు మండలము.
ఓకే.
ఇది జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఓకే అండి.
ఈ సుప్రియ వాళ్ళ మందు కొడితే అండి, అంతకుముందు బాగా పురుగు ఉంది. పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు మొత్తం పోయిద్దని చెప్పారు. దాన్ని తీసుకొచ్చి మేము స్ప్రే చేసినాం. స్ప్రే చేసిన తర్వాత 6 ఎకరాలకి మంచిగా గ్రోతింగ్ వచ్చి ఈ మంచి కాయలు పడ్డాయి మంచిగా.
ఓకే, చూపించండి.
మంచిగా ఇగో మంచిగా కాయలు పడ్డాయండి. మంచిగా పని చేసింది నీట్గా. అది మేము కొట్టిన తర్వాత ఇప్పుడైతే మాకైతే పర్వాలేదు, బాగానే ఉంది అనిపిస్తుంది. మంచిగా కొట్టిన తర్వాత ఇప్పుడైతే బాగానే ఉందండి.
ఓకే అండి. ఏ ఏం పురుగులు పోయినాయి మొత్తం?
లద్దె పురుగు, సన్న పురుగు, పచ్చ పురుగు, ఈ కాండం విడిచే పురుగు, మొత్తం ఈ కాయలకి ఇలా లాన అది తామర పురుగు, అలాంటి పురుగులు మొత్తం పోయినాయండి.
ఓకే.
మంచిగా నీట్గా ఉంది చేను అయితే. చేను అయితే అపరిమితంగా మంచిగా నీట్గా ఉందండి.
మొత్తం 6 ఎకరాలు ఇదే విధంగా?
6 ఎకరాలు ఇదే విధంగా ఉంది మొత్తం.
సూపర్గా ఉంది.
సూపర్ ఉందండి.
ఇక్కడ రైతులకి చూపించారా మొత్తం?
చాలా మంది, 10 మంది వచ్చి, రైతులు వచ్చి ఏ మందు కొడుతున్నారు గోపాల్ అని అడిగారు. అయితే సుప్రియ వాళ్ళది అది కొట్టినాం, ఫింటో అనేది అది.
ఓకే.
మందు పేరు చెప్పినాం అందరికి. అయితే పర్వాలేదు, బాగానే ఉందని చెప్పిపోయారు వాళ్ళు కూడా.
Okay, thank you sir.